అందరికీ నమస్కారం. మనకి వచ్చిన చాలా నమ్మకమైన ఇన్ఫర్మేషన్ మేరకు ఈగల్ టీమ్, అదేవిధంగా Vizianagaram District Police టీం కలిసి రాజపులోవ జంక్షన్ దగ్గర వెహికల్ చెకింగ్ చేపట్టడం జరిగింది. సో ఒడిశా సైడ్ నుంచి పెద్ద క్వాంటిటీలో గాంజా వస్తుందని ఇన్ఫర్మేషన్తో అక్కడ వెహికల్ చెకింగ్ చేస్తే మూడు బండ్లు మనకి అక్కడ పట్టుబడ్డాయి. ఒకటి సెంట్రో కారు, ఒకటి స్విఫ్ట్ కార్, ఒకటి అల్టో కారు. సో ఈ మూడు బండ్లలో మనకి వన్ ట్వంటీ కేజీ గాంజా ఫార్టీ సెవెన్ ప్యాకెట్స్లో మనకి సీజ్ అయింది. దాంతోపాటు ఆ మూడు కార్స్లో నైన్ మెంబర్స్ అక్యూజ్డ్ గాంజా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. దాంట్లో మనం పట్టుకునేటప్పుడు ఒకడు పారిపోయాడు. ఎనిమిది మందిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఎనిమిది మందిలో ఇద్దరు ఒడిశా, కోరాపుట్ డిస్ట్రిక్ట్ ఒడిశా నుంచి ఉన్నారు. వాళ్ళు ఈ గాంజా సప్లై చేస్తున్నారు. ఇద్దరు ఢిల్లీ వాళ్ళు. ఎవరైతే ఒడిశాకి వచ్చి ఈ గాంజా కొని ఢిల్లీకి తీసుకెళ్ళడానికి ఇది ట్రాన్స్పోర్టేషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా నలుగురు ఎవరైతే మనకి దొరికారో దాంట్లో నలుగురు యూపీ వాళ్ళు. వాళ్ళు కూడా ఒడిశాకి వచ్చి యూపీలో గాంజా తీసుకెళ్ళడానికి ట్రాన్స్పోర్ట్ చేస్తూ మనకి ఎనిమిది మంది మనకి అరెస్ట్ అయ్యారు. ఇంకొకడు కూడా ఒడిశా అతను అతను అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. సో ఈ వాళ్ళ దగ్గర నుంచి నైన్ సెల్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. సో దీంట్లో వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి ఆల్రెడీ పరిచయం ఉంది. ఎవరైతే ఢిల్లీ నుంచి ఒడిశా ఢిల్లీ నుంచి అండ్ యూపీ నుంచి ఎవరైతే వచ్చారో ఈ గాంజా తీసుకెళ్ళడానికి, వాళ్ళకి ఒడిశా వాళ్ళతో ఆల్రెడీ పరిచయం ఉంది. వాళ్ళు వాళ్ళకి కొంత డబ్బు పే చేసుకొని ఈ గాంజా కొనేసి వైజాగ్ వరకు ట్రాన్స్పోర్ట్ చేసి, వైజాగ్ నుంచి కొంతమంది ట్రైన్లో, కొంతమంది కార్లలో ట్రాన్స్పోర్ట్ చేసేదానికి వాళ్ళ ప్లాన్ ఉంది. ఇది సక్సెస్ఫుల్గా Eagle team and district police team కలిసికట్టుగా మంచి ఆపరేషన్ చేయడం జరిగింది. దీంట్లో మంచి పని చేసిన ఈగల్ టీమ్ ఇన్స్పెక్టర్ గారికి, అదేవిధంగా భోగాపురం ఎస్ఐ అండ్ వాళ్ళ టీంకి అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాము. వాళ్ళు ఈగల్ టీమ్ పర్టికులర్లీ ఈ చాలా టైం నుంచి చాలా గుడ్ వర్క్ చేస్తున్నారు. నంబర్ ఆఫ్ క్యాచెస్లో వాళ్ళు ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకొని మన ఏరియాలో ఎక్కువ క్వాంటిటీ గాంజా పట్టుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే ఇది ఈ కేసులో అరెస్ట్ అవుతున్నారో వాళ్ళందరి మీద ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ చేసి, వాళ్ళు ఏదైతే ఈ గాంజా బిజినెస్ చేసి సంపాదిస్తున్నారో ఆ సంపాదించిన ఆస్తులు కూడా సీజ్ చేయడం, ఫ్రీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అందరి మీద షీట్స్ ఓపెన్ చేసి అందరి మీద నిఘా కూడా ఉంచడం జరుగుతుంది. ఎవరైతే మళ్ళా మళ్ళా ఇట్లాంటి క్రైమ్స్లో పాల్పడుతున్నారో వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టడము, పిట్ ఎన్డీపీఎస్ యాక్ట్ పెట్టడము కూడా చేయడం జరుగుతుంది. సో ఎవరు కూడా ఇట్లాంటిది చేసినా చాలా కఠినమైన యాక్షన్ ఉంటుంది. దీంట్లో నోటీస్ చేయాల్సింది ఏంటంటే, దీంట్లో ఎక్కడైతే గాంజా తీసుకెళ్తున్నారు అది అది యూపీ అండ్ ఢిల్లీ. ఎక్కడ నుంచి తీసుకెళ్తున్నారు అనేది కేరాపుట్, కోరాపుట్, ఒడిస్సా. ఓన్లీ ట్రాన్స్పోర్టేషన్ మన స్టేట్ ద్వారా జరుగుతుంది. సో దీంట్లో ఈ గాంజా కోరాపుట్ నుంచి వచ్చి ఢిల్లీ అండ్ యూపీకి వెళ్తుంది. మనం దారిలో పట్టుకోవడం జరిగింది. సో ఈ మంచి పని చేసిన Vizianagaram district police team and eagle టీమ్ని అభినందిస్తున్నాను. Thank you.